దేశం విన్నారు ఎప్పుడైనా? సో లిథువేనియా ఎక్కడుందంటే ఎస్టోనియా, లిథువేనియా, లాట్వియా అవన్నీ కూడా ఈస్టర్న్ యూరోప్ లో ఉన్నాయి. దేనికి వెళ్ళాను కారణం అంటే అక్కడ లిథువేనియన్ భాష సంస్కృత భాషకి మధ్యన అనేక సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు చాలా రీసెర్చ్ చేస్తున్నారు. ఆ రీసెర్చ్ లో భాగంగా అనేక విషయాల్ని చూడడం జరిగింది. సో నేను వెళ్ళడానికి కారణం కూడా సంస్కృతం సనాతన ధర్మంలోని రెండిట్లోని కామన్నెస్ లిథువేనియాకి భారతదేశానికి మధ్యన ఏముందో అదంతా రీసెర్చ్ చేయడానికి వెళ్ళాను. వాళ్ళని ఇంటర్వ్యూ చేసి ఈ ఆర్టికల్ రాశాను నేను నా బ్లాగ్లో. సో పాయింట్ ఏంటంటే, there is history to Sanskritam, there is future to Sanskritam. This is the time. This is the time for us to grasp the opportunity. నేను మా అమ్మాయికి కూడా చాలాసార్లు చెప్పాను, ఇప్పటికీ చెప్తూ ఉంటాను. నిజంగా గ్లోబల్ ప్రెజెన్స్ ని మనం పొందాలి ఒక ఇండివిజువల్ గా అనుకుంటే, నేను ఒక వెస్టర్న్ వరల్డ్ లో ఎంప్లాయర్ ని ఒక ఇండియా నుంచి ఎక్కడి నుంచి వచ్చారనుకుంటే, మీ ఇండివిజువల్ యునీక్నెస్ ఏంటో నేను చూస్తాను, కాపీ క్యాట్స్ చూడను నేను. మీరు ఏంటి, ఏ విధంగా ఒక యునీక్ ఇండివిజువల్, మీరు చిన్నప్పటి నుంచి నేర్చుకుని కాన్ఫిడెంట్ గా మీరు మిమ్మల్ని తీర్చిదిద్దేటటువంటి ప్రయత్నం మీరు ఎలా చేస్తున్నారో మిమ్మల్ని చూసిన తర్వాత అప్పుడు నాకు నమ్మకం కుదురుతుంది, మిమ్మల్ని నేను ఎంప్లాయ్ చేసుకుంటే నా టీం కూడా బాగుపడుతుంది, కొత్త ఎడిషనల్ థింకింగ్ ఎబిలిటీ తీసుకురాగలుగుతున్నావు. ఇవి నేను చూస్తాను. సుందర్ పిచాయ్ అయినా చూస్తారు, సత్య నాదెళ్ళ అయినా చూస్తారు. కేవలం మన చదువు చదివేసుకుని డిగ్రీ సంపాదించేసి వెళ్ళిపోవడం అంతు కాదు. పర్సనాలిటీ చాలా అవసరం, కమ్యూనికేషన్ స్కిల్స్ అవసరం, టీం వర్క్ అవసరం, ఇంటిగ్రిటీ అవసరం, స్పష్టత అవసరం పలకడంలో. సంస్కృత భాష ద్వారా స్పష్టత వస్తుంది. నా తెలుగు భాష బాగుపడింది సంస్కృతం తర్వాత, నా ఇంగ్లీష్ బాగుపడింది సంస్కృతం తర్వాత, నేను బాగుపడ్డాను సంస్కృతం తర్వాత. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.